Vemulawada మున్నూరు కాపు పటేల్ సంఘం ఆధ్వర్యంలో ఈ జిల్లా మున్నూరు కాపు పటేల్ సంఘం కార్యవర్గాన్ని ఘనంగా సన్మానించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు బొప్పదేవయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికల్లో మున్నూరు కాపులు అన్ని కులాలను కలుపుకొని పోవాలని, అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకొని ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొని రాజకీయంగా ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పోంచెట్టి శంకర్, ఉపాధ్యక్షులు దూమాల శ్రీనివాస్, నామాల పోచెట్టి, వేముల పటేల్ సంఘం అధ్యక్షులు సారా శ్రీనివాస్ పటేల్, సంఘం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత.
మా సంఘము ఆల్రెడీ అందరికి కొంతమందికి తెలుసు, కాకపోతే అందరికీ తెలియదు కాబట్టి మేము గత 2015లో 50 మందిని పటేల్ సెటిలర్ పటేల్ సంఘం ఏర్పాటు చేశాము. అది ఇప్పుడు 50 మంది నుండి 250 మందికి చేరుకుంది, 5 మండలాలు. చాలా సంతోషము. అలాగే మేము మన రీసెంట్లీ ఇక్కడ 3 గుంటల భూమి కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా సంఘ సభ్యులందరూ సహకారం చేస్తున్నారు. ఇక ముందు కూడా మా సంఘానికి అభివృద్ధికి అందరూ తోడ్పడాలని, అలాగే జిల్లా అధ్యక్షులు, జిల్లా బాడీ మొత్తం మాకు సంఘానికి సహకరించి తోడ్పడాలని, వారి యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జిల్లా మున్నూరు కాపు అధ్యక్ష ప్రధాన కార్యదర్శి మరియు జిల్లా బాడికి ఈరోజు vemulawada సెటిలర్ సంఘం వారు సన్మానం చేయడం పిలిచి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తున్నాను.
పట్టణ పటేల్ సంఘం వారు ప్రేమతో ఆప్యాయతగా ఆత్మీయ సత్కారానికి పిలిచిన పటేల్ సంఘం వారికి మరియు వచ్చిన కుల బాంధవులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సంఘం కోసం 3 గుంటల స్థలాన్ని మీరు కొనుగోలు చేసినామని చెప్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు vemulawada పట్టణంలో మున్నూరు కాపు పటేల్ సంఘం ఏర్పాటు చేయడం అనేది మొత్తం సెటిలర్స్ తోటి ఏర్పాటు చేసి 200 మంది, 250 మంది సభ్యత్వం ఏర్పాటు చేసినారంటే మీ కృషి పట్టుదల ఎంత గట్టిగా పటిష్టంగా ఉందో అర్థమవుతుంది. ఈ 250 మంది కుల బాంధవులు ఈ సంఘంలో ఉన్నారంటే మనం దాదాపుగా చెప్పాలంటే 7 మండలాల ప్రాతినిధ్యం అంటే ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ నుంచి ఇంకా బయట కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఉన్నట్టే లెక్క. అంటే మీ సంఘంలో ఈ సంఘానికి సంబంధించిన సంఘ సభ్యులు కానీ, సంఘానికి బాధ్యులు పెద్దలు కానీ చాలా పవర్ఫుల్ అభ్యర్థులే అయి ఉంటారు. ఎందుకంటే వివిధ మండలాల నుంచి వచ్చిన కనుక మండల స్థాయి నుంచి వచ్చిన వారికి గ్రౌండ్ స్థాయిలో ఏం జరుగుతుంది, మనం ఏ విధంగా వెళ్ళాలనే అవగాహన ఎక్కువ ఉంటుంది. కనుక మీరు ఈ సంఘం నిర్మాణం కొరకు మీరు ముందుకు వచ్చి మనం ఈ సంఘాన్ని నిర్మాణం చేసుకుందామని గట్టి పట్టుదల మీలో ఉన్నట్టు కనిపిస్తుంది. అలా ఉన్నట్టయితే మన సంఘం తరఫున ఒక లెటర్ ప్యాడ్ మీద మనకు ఈ భవన నిర్మాణానికి ఇన్ని నిధులు కావాలని మీ కోరిక గిట్ట తెలిపించినట్టయితే మనం మన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది సీనన్న గారు మనకు అందుబాటులో ఉంటారు లోకల్లోనే. మనం తీసుకెళ్లి వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మన సంఘ భవనానికి వాళ్ళు నిధులు కేటాయిస్తారు. ఆ సంఘ భవనం నిర్మించుకోవడం మనకు పెద్ద సమస్య కాదు. ఏదైనా ఇంకా చిన్న చిన్న సమస్యలు ఇంకా కొంత ఆర్థిక పరమైన వెసులుబాటు ఉన్నట్టయితే ఇంకా మనం ఎంతమంది సభ్యులు ఉన్నాం కనుక ఏదో రూపకంగా మనం సమకూర్చుకోవచ్చు. మన చుట్టుపక్కల ఉన్న వారిని అందరినీ కులాలతో సంబంధం లేకుండా మన మున్నూరు కాపు కుల బాంధవులు అన్న, బాపు, తాత, మామ అని పిలుచుకునే అలవాటు మనకుంది. అంటే వాళ్ళను మన కుటుంబంలో సభ్యులు చేసుకుంటున్నట్టు. అదేవిధంగా మనం ఈ ఎలక్షన్లో గిట్ట కలుపుకుపోయినట్టయితే గెలుపు అనేది చాలా సులువైన విషయం. ఆ విధంగా మనం అన్ని కులాల వారిని కలుపుకొని మిగతా కులాల వారికి మున్నూరు కాపులు అంటే చాలా మంచివాళ్ళు, ఎవరికి చెడు చేయరు, ఏదైనా సమస్య వచ్చినట్టయితే మన వెంబడి వాళ్ళు ఉంటారు అని చెప్పి అన్ని కులాలకు మనం ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించి మీరు ఇక్కడికి నన్ను పిలిచి ఈ ఆత్మీయ సత్కారం చేసినందుకు ఈ మున్నూరు కాపు పటేల్ సంఘానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.